అడ్డు పెట్టుకుని దరిద్రపు దందా. బీఆర్ఎస్ పార్టీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే కుమారుడిపై అవాజ్యమైన ప్రేమ. బీఆర్ఎస్ 10 సంవత్సరాలు మన తెలంగాణను పరిపాలించింది. ప్రభుత్వ భూమిని పట్టా చేసుకున్న ఐందల అభిషేక్ కేటీఆర్తో ఫైల్ ఫోటో. ఏం చేసిరంటే అప్పుడు సిసిఎల్ సెక్రటరీ ఇప్పుడున్న ఆయనే నవీన్ మిట్టల్, ఇప్పుడు ఆయనే. ఆయన మీద ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు. అప్పుడు నవీన్ మిట్టల్ ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఒక్క మాట మాట్లాడలేదు. ఇప్పుడు అదే సిసిఎల్ సెక్రటరీగా నవీన్ మిట్టల్ ఉన్నాడు, బీఆర్ఎస్ వాళ్ళు ఒక్క మాట మాట్లాడతలేరు. ఎందుకు? అప్పుడు నవీన్ మిట్టల్ ద్వారా వేల కోట్లు బీఆర్ఎస్ పార్టీకి ముట్టినాయి. ఇప్పుడు అదే నవీన్ మిట్టల్ ద్వారా బీఆర్ఎస్ చేసినటువంటి లోపాలు ప్లస్ డబ్బులు అన్నీ రేవంత్ రెడ్డికి ముడుతున్నాయి అనేది చర్చ జరుగుతుంది. అందుకనే నవీన్ మిట్టల్ని ముట్టుకుంటలేరు. దమ్ముంటే నవీన్ మిట్టల్ మీద, అమయ్ కుమార్ మీద ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీలు జరగాలి, ఈడీ రైడ్స్ జరగాలి. జరిగితే ఆయన చేసినట్టు బీజేపీలకు నిజంగా బీఆర్ఎస్తో కుమ్మక్కు కాలేదు బీజేపీ, తెలంగాణలో కాంగ్రెస్ తోటి కుమ్మక్కు కాలేదు, మేము నికర్సానే పార్టీ అని బీజేపీ అనుకుంటే బీజేపీ వాళ్ళు ఖచ్చితంగా ఈడీ రైడ్స్, ఈడీ కంప్లైంట్ చేయాలి అమయ్ కుమార్ మీద, అట్లే నవీన్ మిట్టల్ మీద. నవీన్ మిట్టల్ చేసినటువంటి అరాచకాలు ఇన్ని అన్ని కావు, అమయ్ కుమార్ చేసేటటువంటి అరాచకాలు ఇన్ని అన్ని కావు. పేదలను దోసుడు, డబ్బు నొలగు పెట్టుడు, పేదలను దోసుడు బీఆర్ఎస్ వాళ్ళకు పెట్టుడు, పేదలను దోసుడు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకు పెట్టుడు. ఇది నవీన్ మిట్టల్ చేసేటువంటి వ్యవహారం. నాకు అదే బయటపడ్డది. ఐందల కృష్ణ కుమారుడు అభిషేక్ పేరుపై ప్రభుత్వ భూమిని పట్టా చేసిన వైనం దర్జాగా అక్రమ దందా చేసుకున్న సిసిఎల్ఏ ప్రధాన కమిషనర్ నవీన్ మిట్టల్. గంధంగూడలో కోట్ల విలువైన భూమికి ఎసరుపెట్టిన అక్రమార్కులు. ధరణిలో మార్పుల చేర్పుల ప్రక్రియ కేవలం కలెక్టర్ కమిషనర్లకే అవకాశం. ధరణి పోర్టల్లో కలెక్టర్ కమిషనర్ తంబు పెట్టకుండా రికార్డు మారే ప్రసక్తే లేదు. కలెక్టర్ కమిషనర్, సిసిఎల్ఏ కమిషనర్ అన్నా కలెక్టర్ అన్నా సైన్ పెట్టకుండా మారే అవకాశమే లేదు. మరి ఎట్లా మారింది అంటే తంబు పెట్టకుండా మారిందంటే అది మీ లోపమే, తంబు పెట్టితే మారిందంటే మీరు ఎంత తీసుకున్నారు, బయటపడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ భూమిని పట్టా భూమిగా మార్చిన కలెక్టర్ కమిషనర్పై కేసులు లేవా? కేసులు ఎందుకు పెడతలేరు? ఎందుకు న్యాయ విచారణ చేస్తలేరు? వాళ్ళ మీద ఎంక్వైరీ ఎందుకు ఆశిస్తలేరు? నకిలీ పత్రాలు సృష్టించిన కబ్జాదారులపై మాత్రమే కేసులు పెడుతున్నారు. గండిపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డి ఇదే తరహా వ్యవహారంలో నల్గొండ జిల్లాలో ధరణి అక్రమాలకు పాల్పడ్డ అధికారులను అరెస్టు చేసి జైలుకు పంపింది ప్రభుత్వం. ఎంఆర్ఓను కూడా జైలుకు పంపించింది. మరి ఈ నవీన్ మిట్టల్ ఎందుకు పంపిస్తలేరు? కమిషనర్ నవీన్ మిట్టల్ కలెక్టర్లు కలిసి రికార్డులు ట్యాంపరింగ్ చేస్తే కేసులు ఉండవా? వీరు అక్రమాలు చేస్తే కేసులు పెట్టొద్దు, జైలుకు పంపడం ఉండదనే చట్టం ఏమైనా కొత్తగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఏమైనా కొత్త చట్టం తెచ్చిందా?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్, ఇదిగో ఆధారం, మీ ప్రభుత్వం అవినీతికి తావివ్వని రుజువు చేయండి. ఎందుకు తావెందుకు ఏది? ఈయన కూడా సపోర్ట్ చేస్తుండు కదా. నిజంగా రేవంత్ రెడ్డి అవినీతిలను అన్యాయాలను ప్రోత్సహించను అని చెప్పి అనుకుంటే ఆయన ప్రభుత్వం రాగానే శాంతకుమారిని తీసేసేటోడు, అంటే శాంతకుమారి మీద ఎంక్వైరీ చేసేటోడు, నవీన్ మిట్టల్ అమయ్ కుమార్ల మీద ఎంక్వైరీ చేసేటోడు. వీళ్ళ మీద చేయలేదంటే ఇక అమ్ముడు పోయినట్టే ఇల్లు కూడా.